కేవలం 5,000 రూపాయల కోసం ఒక మనిషి జీవితమే నరకంగా మారుతుందా? లోన్ తీసుకున్నాక ఫోన్లో బెదిరింపులు, ఫోటో ఎడిటింగ్, కుటుంబానికి కాల్స్. ఇది సినిమా కాదు, ఇది ఈ రోజు మన చుట్టూ జరుగుతున్న నిజం. ఇన్స్టెంట్ లోన్ యాప్ల పేరుతో జరుగుతున్న వేధింపులు ఎందుకు ఇంత ప్రమాదకరంగా మారాయి? ఈ వీడియో స్కిప్ చేస్తే మీరు లేదా మీకు తెలిసిన ఎవరో తరువాత బాధితులవుతారు.
ఇన్స్టెంట్ లోన్ యాప్లు నిమిషాల్లో డబ్బు, డాక్యుమెంట్స్ అవసరం లేదు అని ప్రచారం చేస్తాయి. మొదట చిన్న మొత్తం ఇస్తాయి, 3,000, 5,000, 10,000. కానీ ఇక్కడే ట్విస్ట్. అసలు సమస్య డబ్బు కాదు, వాళ్ళడిగే పర్మిషన్లు. కాంటాక్ట్స్, ఫోటోలు, గ్యాలరీ, కెమెరా, ఫోన్ మొత్తం యాక్సెస్ తీసుకుంటారు. డ్యూ డేట్ రాగానే ఒక్క రోజు ఆలస్యమైతే చాలు, కాల్ల వర్షం, అసభ్యమైన మెసేజ్లు, మీ ఫోటోని ఎడిట్ చేసి ఫేక్ పోస్టర్లు, మీ ఫ్రెండ్స్ బంధువులకు కాల్స్, ఇతడు మోసగాడు, డబ్బులు కట్టలేదు అంటూ పరువు తీసే ప్రయత్నం. ఇక్కడే భయం మొదలవుతుంది.
చాలా లోన్ యాప్లు చట్టబద్ధమైనవి కావు. వాళ్లకు ఫిజికల్ ఆఫీసుండదు, కస్టమర్ కేర్ ఉండదు, సర్వర్లు విదేశాల్లో ఉంటాయి. బాధితుడు భయంతో పోలీసుల దగ్గరికి వెళ్లడు అనే ఆలోచనతోనే వాళ్ళింకా ఎక్కువ ఒత్తిడి పెడతారు. అసలు ఆయుధం భయం, పరువు. సైబర్ పోలీసులు స్పష్టంగా చెబుతున్నారు, ఈ లోన్ యాప్ వేధింపులు నేరం. బెదిరింపులు, ఫోటో ఎడిటింగ్, కుటుంబానికి కాల్స్ అన్నీ శిక్షార్హమైన నేరాలు. చాలా కేసుల్లో యాప్లు బ్లాక్ అయ్యాయి, అకౌంట్స్ ఫ్రీజ్ అయ్యాయి. అంటే చట్టం మీ వైపే ఉంది. మొదటిది, భయపడద్దు. రెండోది, ఫోన్ మార్చొద్దు, నంబర్ స్విచ్ ఆఫ్ చేయొద్దు, అది ఇంకా సమస్య పెంచుతుంది. సైబర్ క్రైమ్కు ఫిర్యాదు చేయండి. బ్యాంక్ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ సేవ్ చేయండి. మీ ఫోన్లో ఉన్న యాప్ డిలీట్ చేయండి, కానీ ముందుగా డేటా బ్యాకప్ తీసుకోండి. ఒంటరిగా బాధపడకండి.
స్టూడెంట్స్, జాబ్ లేనివాళ్లు, చిన్న వ్యాపారులు, ఇంటి ఖర్చుల కోసం అప్పు తీసుకునేవాళ్లు. ఎందుకంటే ఈ యాప్లు బలహీనతను టార్గెట్ చేస్తాయి. సమస్య డబ్బులో కాదు, అవసరంలో ఉంది. ఒక్క క్లిక్లో వచ్చిన డబ్బు జీవితాన్ని నరకం చేయగలదు. అదే నిజం. కానీ అవేర్నెస్ ఉంటే ఈ మోసాలు ఆగిపోతాయి. మీకు లేదా మీకు తెలిసిన వాళ్లకు ఇన్స్టెంట్ లోన్ యాప్ వేధింపులు ఎదురయ్యాయా? మీరు ఎలా హ్యాండిల్ చేశారు? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి చాలా కీలకమైన అవేర్నెస్ ప్లస్ ఫ్యాక్ట్ చెక్ వీడియోల కోసం VSB టీవీని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.